Hello, welcome to the shanwikvideos. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో ఏంటంటే, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ ఏంటంటే, అంటే ఒక వ్యక్తి గురించి. మీరు చూస్తున్నారు మొత్తం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా మనం కథలోకి వెళ్దాం. ఈ కథలో ఒక వ్యక్తి ఉంటాడనమాట. పేరు సూరజ్ అనమాట. సూరజ్ అనే వ్యక్తి కట్లు కొట్టుకొని, అంటే అడవిలోకి వెళ్ళి కట్లు కొట్టుకొని అమ్ముతూ ఉంటాడనమాట. అమ్ముతూ ఉంటే ఒకరోజు న్యూస్ రిపోర్ట్లో టీవీలో వరదలు వస్తాయి, ఈ ఊరు నిండిపోద్ది వరదలతో, పల్లెటూరులో అన్నీ నిండిపోతాయి అని చెప్పేసి వార్తలు చెప్తూ ఉంటారు అనమాట. చెప్తూ ఉంటే రాజు భయం వేసి అప్పుడు పైన ఉన్న వానదేవుడు ప్రత్యక్షమవుతాడు. రాజు కట్టలు కొట్టేటప్పుడు ప్రత్యక్షమయ్యి ఏం చెప్తాడంటే, ఈ ఊరు వరదల్లో నిండిపోద్ది, ఇళ్ళన్నీ కొట్టుకుపోతాయి అని చెప్పేసి అంటే ఈ వీడియోలో సర్పంచ్కి చెప్తాడు. సూరజ్ వెళ్ళి సర్పంచ్కి చెప్తే సర్పంచ్ ఏమంటాడంటే, సర్పంచ్ అంటే అమ్మాయి, సర్పంచ్ అమ్మాయి ఏమని చెప్తాడంటే వెళ్ళి సర్పంచ్ మేడం, సర్పంచ్ మేడం, ఈ నాకు దేవుడు ప్రత్యక్షమయ్యి వరదలు వస్తే మొత్తం ఈ ఊరు మొత్తం కొట్టుకుపోతే చాలా పాపాలు ఉన్నాయి ఈ ఊర్లో అని చెప్పేసి అన్నాడనమాట. దేవుడు నాతో వచ్చి, వామ్మో నాకు ఇక్కడ చాలా పంటలు భూములు అన్నీ ఉన్నాయి, మరి నేను ఎట్ట వదిలేసానంటే అని చెప్తాడు అని లోపలికి వెళ్ళిపోద్ది. మీ పిచ్చి ఆలోచనలో మీరని చెప్పేసి లోపలికి వెళ్ళిపోద్ది. సో సూరజ్ మళ్ళీ ఎలాగే మళ్ళీ రేపు అంటే మా తర్వాత రోజు సూరజ్ మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోయి కట్టలు కొట్టుకుంటుంటే దేవుడు ప్రత్యక్షమయ్యి, మీరు ఎక్కడి నుంచి తప్పించుకోవాలంటే ఒకే ఒక మార్గం, నేను ఒక గొడ్డలిస్తాను, ఆ గొడ్డలతో నువ్వు చెట్లన్నీ నరికేసి దాంతో పెద్ద వాడని చెయ్యి అని చెప్పి చెప్తాడు దేవుడు వచ్చి, వానదేవుడు వచ్చి. అప్పుడు సూరజ్ ఆ గొడ్డలు తీసుకొని నరికితే చాలా తేలిగ్గా ఉంది, కొడితేనే కట్లు ఇరిగిపోతున్నాయి, చెట్లు బాగా తెగుతున్నాయి, చెట్లు బాగా తెగుతున్నాయి అని చెప్పి సూరజ్ అంటాడు. సూరజ్ అంటే ఇంకా ఇదే బాగుంది మనకి ఇట్లా వాడ చేయడానికి మంచిగా ఉందని చెప్పేసి మొత్తం చెట్లు కొట్టేసి చెట్లు మొత్తం సగం సగం నరికేసి వాడ తయారు చేస్తాడు. పెద్ద వాడ తయారు చేసి ఊరి చివరన కడతాడు. పెద్ద వాడ కట్టేసి దాని మీద కూడా ఒక 10-15 ఇల్లులు కడతాడు. అంటే చిన్న చిన్న గుడిసెలు చెక్కతో కట్టేస్తే ఇక సర్పంచ్ అదే వరదలు వచ్చే టయానికి బాగా వర్షాలు పడతాయి, 2-3 రోజుల దాకా ఆగవు, పడతానే ఉంటాయి జోరుగా. ఇక వాళ్ళకి డౌట్ వచ్చేసి ఇక వరదలు కన్ఫామ్ అని చెప్పేసి అందరినీ పిలుచుకెళ్ళిపోతాడు సూరజ్. నాకు దేవుడు వచ్చాడు చెప్పాడు అని చెప్పేసి ఏం జరిగింది మొత్తం చెప్పేసి వాళ్ళకి ఎక్కించేస్తారు అన్నమాట. వాళ్ళకి ఎక్కించేస్తుంటే పెద్ద అల వచ్చిద్ది. పెద్ద అల వచ్చి ఊరు మొత్తాన్ని ముంచేసిద్ది. నేను రాను, నేను రాను, వరదలు రా ఏం రావు, ఏ మామూలు వర్షాలు అంతే అని చెప్పేసి అంటే సర్పంచ్. ఇంకా మీరు ఇష్టం, మీరు వస్తారని లేకపోతే లేదని చెప్పి అలొచ్చే టయానికి ఉరుక్కుంటూ వచ్చిద్ది. బోట్ బయలుదేరుతూ ఉంటుంది, ఉరుక్కుంటూ వచ్చిద్ది. సగం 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 తడిసిపోయి వచ్చేసిద్ది సర్పంచ్. సర్పంచ్ వచ్చేసిందని చెప్పేసి వెళ్ళిపోయి అందరూ తన వాళ్ళ ఇల్లుల్లో పడుకుంటారు. అంటే ఒక మనిషికి వచ్చేసి చిన్న గుడిసె, ఫ్యామిలీకి వచ్చేసి ఇంత గుడిసె అట్ట అట్ట కట్టి ఉంచుతాడు సూరజ్. గొడ్డలు పక్కన పెట్టుకుని పడుకుంటాడు. ఓహో ఇది మొత్తం ఈ గొడ్డల వల్ల అని చెప్పేసి సర్పంచ్ వెళ్ళి ఆ గొడ్డలు తీసుకొని అందరి ఇల్లులు రేపు పొద్దున కల్లా అందరి ఇల్లు పలగొట్టేసి తనకి పెద్ద ఇల్లు కట్టుకుంది సర్పంచ్. పెద్ద ఇల్లు కట్టుకుంటే వీళ్ళకి ఏం నచ్చక ఆ గొడ్డలు నాది నాకు ఇచ్చే అని చెప్పి సూరజ్ అంటే, ఏమండో నాకు వచ్చి నాకు దేవుడు ఇచ్చాడు, ఇది వాన్ దేవుడు ఇచ్చాడు అని చెప్పేసి అంటది సర్పంచ్. సర్పంచ్ అంటే సూరజ్ నాకు ఇచ్చాడని చెప్పి సరే వాన్ దేవుడిని పిలుద్దాం అని చెప్పేసి అందరూ కలిసి చేతులు జోడిస్తే వాన్ దేవుడు వస్తాడు. నేను అది సూరజ్కి ఇచ్చాను, నువ్వు సూరజ్కి ఇస్తే సూరజ్కి ఇవ్వది, నేను సూరజ్కి ఇచ్చాను, ఇది దుష్టుల చేతికి వెళ్ళకూడదు అని చెప్పేసి అంటాడు వాని దేవుడు. వాని దేవుడు అంటే ఆ చేతిలో ఉన్న గొడ్డలు పైకి లేచి సూరజ్ చేతిలోకి వెళ్ళిద్ది. ఇక ఆ సర్పంచ్ని పైకి ఎత్తి సముద్రంలో పడేస్తాడు అనమాట దేవుడు. ఇక అందరికీ మళ్ళీ యథావిధిగా ఇల్లు కట్టేసి ఇక అక్కడ ఉంటారు అనమాట, బోట్లో ఉంటారు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు ఎక్కువ చూడట్లేదని చెప్పి ఇది షార్ట్గా చేశాను. మీరు కనుక మంచిగా లైక్ చేసి బాగా సపోర్ట్ చేసి అందరికీ షేర్ చేశారనుకో, నేను ఇంకా ఫుల్ ఇన్సిడెంట్గా చెప్తాను, అక్కడక్కడ కట్ చేశాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఉంటాను, bye bye, thank you for watching.